హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను రామోజీ ఫిలిం సిటీలో ఏమేమి గేమ్స్ ఉన్నాయో చూపెడతానండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళడానికి ఎంత ఛార్జ్ అవుతుంది, పిల్లలకి ఎంత, పెద్దవాళ్ళకి ఎంత అనేది వీడియో చేసి పెట్టానండి. అక్కడ నుంచి ఎలా వెళ్ళాలి అవన్నీ పెట్టాను. అలాగే బాహుబలి అక్కడ రామోజీ ఫిలిం సిటీలో ఏమేమి ఉన్నాయో అన్నీ ఒక్కొక్కటిగా వీడియో తీసి పెట్టానండి. ఎవరైనా చూడకపోయిన ఉంటే చూడండి. అండ్ షార్ట్లో పెట్టానండి బాహుబలి సెట్ అండ్ చంద్రముఖి, అలాగే అక్కడ ఉన్నవి మ్యాక్సిమం అన్నీ షార్ట్లో వీడియోలో పెట్టానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ వచ్చి మా పిల్లలు కార్ డ్రైవ్ చేయండి అంటే ఒకరినొకరిని గుద్దుకొని అస్సలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారండి. దీనికి ఎంట్రన్స్ వచ్చి ఈ మనిషికి 80 రూపీస్ ఛార్జ్ ఉంటుందండి ఈ కార్ గేమ్ కోసము. అండ్ ఇంకో గేమ్ కూడా ఉన్నది. అసలు డ్రైవింగ్ ఎలా చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఆ డ్రైవింగ్ చేసి అతను చూసి ఆ డ్రైవింగ్ కూడా ఆపేశాడు. ఇవ్వాల్సిన టైం కన్నా తక్కువ టైంకి వీళ్ళు మంచి డ్రైవింగ్ చేయడం లేదని ఇవ్వలేదండి. పిల్లలు మాత్రం తీసుకెళ్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ కన్నా ఫిలిం దునియా అనేది ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అంత ఫిలిం షూటింగ్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలు బాగా సహారా అక్కడ కూడా పిల్లలు అనేది బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి గేమ్స్ కొన్ని ఫ్రీ గేమ్స్ అనేవి ఉన్నాయండి. ఫ్రీ గేమ్స్కి అంతగా ఏముండదు. ఇది వచ్చి ఫ్రీ గేమ్ అండి, ఏరోప్లేన్ మోడ్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ అండి. స్లో వెళ్ళకంట స్పీడ్ స్పీడ్ అని అరుస్తూనే ఉన్నారు. పిల్లలు తీసుకెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. కానీ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలంటే వింటర్ సీజన్లో వెళ్ళండి. వింటర్ సీజన్లో మార్నింగ్ తొందరగా వెళ్ళారనుకుంటే ఇంకా బాగా అన్ని ప్లేసులు చాలా బాగా చూడొచ్చు. బాహుబలి సెట్కే పడుతుందండి 1-2 అవర్స్ ఎలా లేదన్నా. అక్కడ చాలా బాహుబలి సెట్లో చాలా మంచిగా అనిపిస్తుంది. సేమ్ సినిమా మనం చూసినట్టు అనిపిస్తుంది అండి బాహుబలి సెట్లో అయితే. కనుక మీరు ఎవరైనా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనుకోండి, బ్రేక్ఫాస్ట్ చేసుకొని. ఫుడ్ అయితే ఎలో లేదు లోపలికి. అక్కడ ఉంటుంది బాహుబలి సెట్ దగ్గరే ఉంటుంది క్యాంటీను, అక్కడే తినవలసి వస్తుంది. స్నాక్స్ అటువంటివి అయితే తీసుకెళ్ళొచ్చు.
చూడండి ఎంత బాగుంటుందో. ఇది అయితే చాలా ఎంజాయ్ చేశారు ఈ గేమ్ని అయితే మా పిల్లలు. మా పిల్లలైతే అఫ్ కోర్స్ మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాము. పిల్లలు కాదు పెద్దలు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. ఈ గేమ్ ఫ్రీనేనండి. నెక్స్ట్ ఇంకో గేమ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. లెంత్ ఎక్కువైపోతుంది అనేసి వీడియో మొత్తము నేను షార్ట్లో పెట్టానండి. ఇది మా పాపని ఎంత భయపడ్డది అనుకున్నానండి, కానీ ఫుల్ ఎంజాయ్ చేసింది. కొంచెం ఒక 2-3 మినిట్స్ ఉండి భయం వేస్తుంది, స్టాప్ స్టాప్ అని అరుస్తుంది. ఇంకా మేము వదిలితే నేనైతే చాలా భయపడ్డాను, అది మంచి 2 మినిట్స్ కూడా ఉంటుందో ఉండదో అనేసి. తనకి చాలా భయము. ఇంకా అక్కడి నుంచి స్టాప్ స్టాప్ అంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇది కూడా ఫ్రీ గేమేనండి, దీనికి ఏమి అమౌంట్ పే చేయవసరం లేదు. ఈ గేమ్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ కొన్ని అమౌంట్ పే చేయవలసిన గేమ్స్ ఉంటాయండి, అలాగే ఫ్రీ గేమ్స్ కూడా అనేవి ఉంటాయి. ఇది కూడా ఫ్రీ గేమేని, అమౌంట్ పే చేయవలసినవి ఉన్నాయండి. ఈ ఏరియాలో చాలా వరకు ఫ్రీ గేమ్లు ఉన్నాయి. ట్రైన్, చిన్నపిల్లలది ట్రైన్ ఉన్నది. అది ఎలాగ మా చిన్నపిల్లలు ఎవరు లేరు, అందరు పెద్దవాళ్ళని. ఆ గేమ్ మేము ఆడలేదు. అండ్ ఆలీతో జాలీగా సినిమా షూటింగ్లో జరుగుతుంది కదా, బఫ్లో పైన ఎక్కి ఊగుతుండేది, ఆ గేమ్ కూడా ఉన్నది. మా పిల్లలు ఎక్కమంటే ఎక్కలేదు. అది అమౌంట్ ఉంటుందండి, 80 రూపీసు. అలాగని చాలా గేమ్స్ ఉన్నాయి. మ్యాక్సిమం చాలా గేమ్స్ ఆడారండి, కొన్ని నేను వీడియో షూట్ చేయలేదు. పిల్లలు మాత్రం అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి. కానీ మార్నింగ్ తొందరగా వెళ్ళాలి. మేమైతే 6-6:30 కల్లా వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా లోపల ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్కి వెళ్ళిపోయిన వెంటనే కొన్ని గేమ్స్ అన్నీ ముందుల గేమ్స్ అండి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ అనేది చేస్తారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఎవరైనా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలంటే నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. షార్ట్లో కూడా పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.